నువ్వు సరేనా?
హలో, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు కంబైండ్ కాడి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎస్ గేరియా నాయక్ గారు, పత్తికొండ, కుడి పక్క రైట్ సైడ్.
తింటేనే నీకు ఇచ్చి నేను అన్న తింటా.
లెఫ్ట్ సైడ్ దాసరి హేమలత, కామారిపల్లి, అనంతపురం జిల్లా వారు కంబైండ్ కాడిగా కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు.
తిను తిను.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
దినేష్ బ్లాక్ టైర్ పడికి వస్తుంది. బ్లాక్ టైర్ పడికి వస్తుంది.
మొదటి రౌండ్ అయితే మాత్రం పెట్రోల్ మాదిరి అదిరింది. రాంగ రాంగ రాంగ్ ఉంది అసలైన కథ. తర్వాత గాడి రెడీ. ఆహాహా. హలో. ఈ కోర్టులో ఎవరు ఉరికితే వారిదే ఛాన్స్. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 25 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో, రెండవ రౌండ్లో కూడా ఈ ఎడ్ల జత 8 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 3. ఆహా!
దగ్గరకు వస్తే జూమ్ తీసుకుంటా తీ.
అక్కడ తిప్పుకుంటారు.
నువ్వు కొంచెం జరుగు.
ఆహా!
జూమ్ తగ్గించి పెంచుకుంటే తీసుకుంటా. సినిమాల పేరు ఇతను లే.
హలో హలో ఆహా!
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి 6 సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నాయి.
కొంచెం ఇటు జరగరిని.
ఆహా! తర్వాత కాడి భద్ర విజయభాస్కర్ అండ్ బ్రదర్స్ ఎనగండ్ల. నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు ఎద్దు జత. వచ్చే రౌండ్ 5.
ఐస్ తీసుకురా.
హలో, ఐదవ రౌండ్ వస్తున్నాయి. ఎద్దులు లాగుతూనే ఉన్నాయి కానీ మందకొడిగా ఉన్నది. ఇది స్పీడ్ కోర్టు. తర్వాత భద్ర విజయభాస్కరు ఎనగండ్ల వారు సిద్ధంగా రావాలి. కాడి జతికలు పగ్గలు కట్టు. ఆ తర్వాత తసిల ఆదిరెడ్డి, ఆ తర్వాత బోరెడ్డి జనార్దన్ రెడ్డి. ఐదో రౌండ్ పూర్తయినది.
ఏయ్.
1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి కూడా ఐదవ రౌండ్లో 27 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ఆ రకంగా పోతేనే ఇది ఏదో స్కోర్ వచ్చే కోర్టు, లైట్ కోర్టు. ఆహా! గాడి రావాలి ఎనగండ్ల పరమేశ్. టైం బారైంది.
పీకిలే.
ఆరో రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో ఈ ఎడ్ల జత 22 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 7. ఆహా!
భద్ర విజయభాస్కర్ ఎనగల్ల. తర్వాత గడి సిద్ధంగా రావాలి. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత
బంద్ చేయలే.
ఏ
ఈ సార్లే.
ఎస్ గేరియా నాయక్ సార్ పత్తికొండ.
తెద్దామా సిస్టమ్?
ఏం అవసరం లేదు నాకు సార్లే.
రైట్. ఎడమది దాసరి హేమలత గారు కామారిపల్లి.
తర్వాత రెండోది 17 రౌండ్ల 125 అడుగులు, 125 అడుగుల 6 అంగుళాలు. ఇప్పుడు ఆ 100
ఏడో రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 39 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 8, తర్వాత కాడ ఇమ్మీడియట్ గా రావాలి.
ఆ మంచి బరువు అయితేనే ఏడుతున్నా నుంచి.
తర్వాత కాడి పోలీసు వారి సూచన, మాక్సిమం టైంలో అయిపోవాలంటున్నారు. దయచేసి పోలీసు వారి సూచనలు గమనించాలా. మామ కూడా అట్టే అంటున్నాడు, తొందర అయిపోతాలని. ఎండ ఎక్కువైందంటే ఎండ కూడా గమనించి అయిపోతాడంట సార్. రైట్. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. మీరు వచ్చే రౌండ్ 9. ఆ తర్వాత ఎనగల్ల కాడి ఇంకో వస్తుంది. ఆ తర్వాత తసిల ఆదిరెడ్డి, బూదేడు, అనంతపురం కంబైన్, చింతకుంట భైరవ స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ బూదేడు రావాల. తసిల ఆదిరెడ్డి. ఆహా, ఈ ఎద్దులు ఏం చేస్తున్నాయంటే కొంచెం మర్చిపోయినట్టుండే. లోడు బండ గుంజుతుండ మనం అనుకుంటున్నది గుంజుతాడు కూడా, కానీ మర్చిపోయినాయి. పెద్ద బండ గుంజుతా ఉండేది, చిన్న బండ ఉరకాల ఐడియా రాలేదు.
యాది రెండు కాడే.
తొమ్మిదో రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ 10.
సపోజ్
ఎద్దుల పందాలు అట్టుంటుంది, టెంపర్మెంట్ ఫాస్ట్ ఉంటుంది. పాలబండ అంటే
ఏమన్నా చూపిస్తా, నేనైతే ఒక చేతనే
దీన్ని ఎంతసేపు ఉన్నా 40 ఇయర్స్ 40 ఏళ్ళకు 30 ఏళ్ళ లోనగలుగుతున్నాయి. అవతల ఏజీ బారులలో తోలితే కాదు సంసారం.
నేను కొట్టేది
తర్వాత గాడి
ప్రతి ఒక్క కోట్లో చెప్పి చెప్పి ఆశకి వచ్చి అందరూ చేసే పని నేను చేస్తాను అంతే. నువ్వు అన్నది నేను
మన పని మనం చేసుకుంటాం వల్ల.
ఇప్పుడు కాకరేని ఈ రకంగా పోతే తప్ప.
తప్పని తప్ప.
తర్వాత కాడి ఇమ్మీడియట్ రావాలా? ఐదో కాడి. 10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ 11. యావన్ మంది భక్తజన వారికి, చిట్యాల ప్రజలకు, దాతలకు, కమిటీ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ విరాళం ఇచ్చినటువంటి దాతలందరికీ ధన్యవాదాలు. పూజ చేసినటువంటి వారు లాల్స్వామి చిన్నమాదన మనవడు బండకు పూజ చేసి సమయం 5 నిమిషములు మాత్రమే.
లేదు వాడు సామాన్లు పెట్టబెడతా.
11వ రౌండ్ వైపు పోరాటము. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే 17 రౌండ్లు తిప్పి 122 అడుగులేయాల. రెండవ స్థానంలో కొనసాగాలంటే 17 రౌండ్లు తిప్పి ఒక్కడుగైనా లాగాల. మీరు వెళ్ళే రౌండ్ 11.
పదమ్మా.
జంగేది కాదులే.
11 రౌండ్ పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఈ ఎడ్ల జత నిమిషము 14 సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నారు. మైక్ సెట్ పెట్టినామైంది, మైక్ సెట్ ఎన్నే ఉండాలా? మళ్ళీ ఊర్లోకి పోతే ట్రబుల్ ఇచ్చే ఎద్దుల కాడి నా ఎద్దులకి నా పల్లె మైకుంటారు. పెడితే కరెంటు ఎవరినెవరిని పెట్టావు దాంట్లో ట్రబుల్ గిబుల్ ఇచ్చినప్పుడు ఏదో పని జరుపుతాం. ఇక్కడ ఏ సిటీకి పోతే 4 నిమిషములు మాత్రమే. ఈడ వచ్చినది ఏం తెలుసా అంటే మైక్ సెట్ చేసి మళ్ళీ ఊళ్ళో పని చేసుకునే పోతారు.
ఫస్ట్ అని చేసింటే
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేశారు. వచ్చే రౌండ్ 13. గౌరవనీయులు ఎస్ ఏరియా నాయక్ సార్ పత్తికొండ, కంబైన్ దాసరి హేమలత గారు కామారిపల్లి.
ఇంకా అట్టయినా కానీ ఎప్పని పట్టుకున్నారు.
ఇన్ని బుద్ధి
భద్ర విజయభాస్కర్ రావాలి. ఎద్దులు ఎనగల్లవి ఎనగల్లవి వెనకన్న ఎద్దులు రావాలి.
ఎంత కమ్మేది?
19 లక్షలకు ఒకటి, 17 లక్షలకు ఒకటి, 1 లక్ష.
బక్కది కదా, ఈడ 6 పనులు ఆడిపోయినది కదా,
మళ్ళీ తెచ్చినారా చిన్నవే
మరి రాకూడదా?
కేటగిరీ కేటగిరీకి
బండ్లు వేసినాయి.
మరి ఆడుతున్నా లేదా ఆడన్నా?
మళ్ళీ నెక్స్ట్కి. ఈ సంవత్సరం వల్ల ఇంటికన్నా.
13వ రౌండ్ పూర్తయినది.
సేద్యాలు
3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా బాగా వెనుకబడి కొనసాగుతున్నాయి.
అవి ఎంత పడే?
మీరు వెళ్లే రౌండ్ 14.
ఈరోజు వచ్చిన సీసంతలవి టాటర్ కేసుకొచ్చినాయి.
ఒకసారి పేరైన డ్రైవర్లు మీరిద్దరు, నువ్వు సెక్యూరిటీ, మీ ఎవరితో మీరు తప్పు చేయవరు.
చూసి వేరి బీరమ్మలు చూసి పోయాకాలనే.
డ్రైవర్లు అప్పుడప్పుడు కేటగిరీ దొరుకుతున్నాడు కాబట్టి చెయ్యి పోతుంది. ఒక తప్పుగా భావించి రెండో తప్పు కవర్ చేసుకో.
ఏం అడుగుతామని చెప్పిన మరి. బీరమ్మలు చూసి సుడిలు చూసి పోయిన వాళ్ళు ముందర చూసి, ముందర సుళ్ళు చూసి పోయిన వాళ్ళు ముందర సుళ్ళు చూసి
14వ రౌండ్ 13 నిమిషాలలో పూర్తి చేశాయి. ఇక సమయం మీకు 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. వచ్చే రౌండ్ 15.
ఇంకా ఫుల్ ఇతరకు వచ్చి అవతలకి లేపా.
తర్వాత కాడి భద్ర విజయభాస్కరు ఎనగల్ల కాడి రావాలా.
పుట్లూరు సెకండ్ ప్రైజ్ కొట్టేది. తర్వాత ఇంకా ఆడుతుంది.
సమయం అవుతుంది, ఇక ఆలస్యం చేయరాదు ప్లీజ్.
అలా ఆడినాం, ఫస్ట్ కొట్టినాం, ఫస్ట్ కొట్టినాక.
అది ఇంకోటి, అది దాన్ని చెప్పిన అది ఎవరు కంపెనీది?
ఎదురుడు.
అయిన కాడికి కానీ దేవుడు పెడతా, మనకి ఆడికుంటే ఆడికే ప్రాప్తం.
మీ ఊరిది అది అనంతపురంకే.
మాదే.
పక్కది పక్కది.
ప్రధాన డ్రైవర్ కొడితే కానొస్తుంది, కారంగా ఉంటది.
సర్పంచ్ ఆ మంచి తీసుకున్నాడా? ఆ మంచి రెండు రెండు కావాలి కానీ
పని చేయలే అక్కడ.
ఇచ్చిపోదాం.
ఏ నాన్న ఆటో పోతున్నా చూడు.
ఏ 2 నిమిషాలు రఫుగా. పని లేకుండా మీరు
ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. కట్ట తీసుకోమ్మా. సమయము 40 సెకండ్లు.
మూడో ప్రైజ్ కొత్త చూడంగా.
30 సెకండ్లు.
జీవితంలోకి వచ్చి బ్లాక్
హలో,
రేపు నాకు మళ్ళా.
20 సెకండ్లు. 10 సెకండ్లు. మీకు సమయము పూర్తయినది.